అన్ని లేపండ్రా.
రే పాపారావు గడి సింధు వాళ్ళ నాన్నని తెలుసుకోడు ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు?
బ్రో, నువ్వు మనసులో ఏ బాధ పెట్టుకుని డెసిషన్ తీసుకుంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు.
ఇప్పుడు దీనికి ఆయన ఏమంటాడో?
బయట సప్పుడు కోళ్ళు తిని తిని నాటుకోడి దొరకగానే ఎలా సిప్పుతున్నారు చూడు నా కొడుకులు.
ఆళ్ళ తిండి మీద పడి ఏడుస్తావే, నువ్వు తింటావా?
నాకొద్దులే, మీ అమ్మ కొడుకులే తినండి.
మీ బాబు ఏమైనా టెంపుల్ రన్ ఆడుతున్నాడా బ్రో?
హలో
సార్, మేము గ్రామీణ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం. మీరు ఆవులు కానీ గొర్రెలు కానీ పెట్టుకుంటామంటే మేము లోన్ ఇస్తాం సార్.
ఈడ చాలా గొర్రెలు ఉన్నాయిలేమ్మా, మాకొద్దులే.
ఏందో మంచి ముక్కలు నేను పెట్టిన పడితే.
మీ నాయనేం చేస్తాడు?
Father uncle.
సరిగ్గా చెప్పు, ఇప్పటికే సావదొప్పుతున్నాడు.
Church father uncle.
మీ పాతరు నిన్ను కాలేజీకి ఎందుకు పంపిస్తున్నాడు?
చదువుకోవడానికి అంకుల్.
మరి చదువుకోకుండా ఎందుకు ఈడ అడక్క తింటున్నావు? తినే.
అలా నోరేసుకుని అరుస్తావెందుకు? ఆయన అలాగే అంటాడు, మీరు తినండిరా.
అమ్మా మహాతల్లి, కాసేపు ఆపు, మేం మాట్లాడుతున్నాగా. చదువుకోవాల్సిన టైంలో చదువుకోకపోతే ఇలాగే పెళ్ళాంచేత అనిపించుకోవాల్సి వస్తుంది. మీ చదువేదో మీరు ఏడవండి, మీరు వచ్చి ఆ కళ్యాణ మండపాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఏం లేదు, అది మేము చూసుకుంటాలే.
అలా ఉద్ధరించి ఉద్ధరించే ఇక్కడ దాకా తీసుకొచ్చావు. రసం ఏమంటావా?
వాడి నెత్తి మీద పోయి.
నేను పోస్తానేంట్రా, తిను.
మీ అమ్మ కొడుకుల మాటలు తప్ప ప్రపంచంలో ఎవడేం చెప్పినా మీకు నోట్లో పెట్టినట్టుంటది.
ఏంటి ఆ ఇవన్నీ పట్టించుకోకండ్రా, మీరు అనుకున్న పని మాత్రం మీరు చెయ్యండి.
వేపాకే మళ్ళీ బొక్క తెరుస్తాం, మెట్టు తెగిపోద్ది. నేను మాట్లాడుతున్నానుగా పెద్ద మనిషిని.
ఆ పెద్ద మనిషి.
ఛీ దీనమ్మ, రోజు రోజుకి ఇంట్లో యాలీ లేకుండా పోతుంది, పిల్లల దగ్గర కూడా మర్యాద దక్కట్లే. ఈ కొంపలో ఒక్క క్షణం కూడా ఉండకూడదు.
ఆ ఎల్లు బాదుకో ఇంకా.
ఆపమనరా నువ్వు నాకు.
ఒరే అయ్యా, ఇరవై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నానురా, నువ్వు మీ తాతకన్నా మొండోడివి. ఏదన్నా అనుకున్నావు అనుకో, ఆ పని అయ్యేదాకా నిద్రపో. ఇదిగో ఈ రోజు నుంచి ఈ కళ్యాణ మండపం నీది. ఏ అయ్యా?
ఏంటి మహానుభావులంతా కట్టగట్టుకొచ్చేసారు?
ఏ లేదు సార్, ఫోర్ వన్ ప్రాజెక్ట్ కన్నా అందరూ బయటకు వెళ్తున్నారు కదా సార్, మేము కూడా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఏం ప్రాజెక్ట్ రోయ్?
మా SR Kalyanamandapam ఉంది కదా సార్, అది రీఓపెన్ చేసి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఏంటి నిజంగానే?
మేమంతా బిజినెస్ మైండ్ సెట్స్ కదా సార్, సో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం.
అవునరా, ఇంతకీ నువ్వు ఎన్నో ఇయర్ చదువుతున్నావు?
Sixth year sir.
Sixth year. ఇంకా ఎన్నేళ్ళు చదువుదాం అనుకుంటున్నావు నాయనా?
అంటే ఇది వర్కౌట్ అవుదనే బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం సార్.
బిజినెస్. నా ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్లో మీ అంత ఎదవలు నేను చూడలేదురా. మీరు కాలేజీ నుంచి వెళ్ళిపోతానంటే ఆనందించేది ఫస్ట్ నేనే. ఎందుకంటే మీ నలుగురు వల్ల కనీసం నలభై మంది చెడిపోకుండా ఉంటారు. ఎలా కళ్యాణ్, నిజమేనా?
మీరు మరీ అలా అడిగితే ఏం చెప్తాం సార్.
సరే, మీ చావు మీరు చావండి, వెళ్ళండి.
ఏం తాత బాగున్నావు తాత? మేము బీటెక్ స్టూడెంట్స్ తాత, బాగా చదువుకున్న వాళ్ళము. రాయచోటిలో మునుపెన్నడూ లేని విధంగా ఫస్ట్ టైం బాగా గ్రాండ్గా అన్ని విధాల సౌకర్యాలతో పెళ్లిళ్ళు చేద్దాం అనుకున్నాం తాత మా కళ్యాణ మండపంలో. అదే ఆ అక్క పెళ్ళి ఉందని విన్నాము, ఆ అవకాశం మాకేంటి తాత? SR Kalyanamandapamlo అక్క పెళ్లి గ్రాండ్గా చేద్దాం తాత, బాగా పెద్దదిగా చేద్దాం తాత.
బోస్దిగా బాల్ ఎవడ్రా నీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకునేది?
వాళ్ళు వచ్చారా?
వీళ్ళు బట్టలు అమ్ముకునే వాళ్ళు కాదు, వేరే వాళ్ళు.
ఇది డ్రెస్ ఎఫెక్ట్ కాదు బ్రో, మన ఫేస్ ఎఫెక్ట్.
మరీ అంత లేకినా కొడుకుల్లా కనిపిస్తున్నామన్నా ఆంటీ? మా మొహాలు చూస్తే మరీ దొడ్లు కడుక్కునే వాళ్ళు ఉన్నామా ఆంటీ?
మరీ అంతేం లేరే.
<laughs> నమస్కారం అంటే, నా పేరు కళ్యాణ్ ఆంటీ. అదే మీ కొడుకు పెళ్ళుందని విన్నాము, ఆ అవకాశం మాకు ఇస్తే.
పెళ్లిలో జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో తెలుసమ్మా?
జీలకర్ర బెల్లం బెల్లం
మీకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది కానీ పెళ్లి చేసే అనుభవం ఇంకా రాలేదు. ముందు పెళ్లి ఎలా చేయాలో తెలుసుకోండి, పోండి.
నువ్వు ఇట్రా బాబు.
ఈయన బాబు ఏంటి
సరిపోయింది పో.
ముప్పై ఏళ్ళు వచ్చినా ముందు నువ్వు పెళ్లి చేసుకో పో.
ఈయన బాబు ఏంటి? నువ్వు నువ్వు అంత సీరియస్గా చూడకు, ఇంకా నవ్వు వస్తుంది. కళ్యాణ్
రాత్రి ముసలాయన చూసారా, బఫే సిస్టంలో భోజనం ఎలా చేయాలో తెలియక తిరిగి వెళ్ళిపోయాడు. లక్షలు లక్షలు పెట్టి పెళ్లి చేస్తారు కానీ వచ్చిన వాళ్ళకి మర్యాద ఎలా చేయాలో తెలియదు ఆవిడకి.
నో, ముందు మనకు పెళ్ళి అవకాశం ఎవడిస్తాడో అది ఆలోచించు.
పనికొచ్చే ఐడియా ఒక్కడ తట్టట్లేదేంట్రా? రే నాకు ఒక ఐడియా వచ్చిందిరా.
మీరు మరీ మమ్మల్ని ఎదవలను చూసినట్టు చూడకండి. ముందుగా మా మాట మన్నించి ఇక్కడ దాకా వచ్చినందుకు thanks.
అది మరణించి కాదు, మన్నించి.
నేను మాట్లాడొచ్చాక కాసేపు?
మాట్లాడు మాట్లాడు, అందుకేగా వచ్చావు.
నీ ఏందండి ఇదే?
ఇప్పటికే మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు నా కొడుకులు కాలేజ్ వదిలేసి బయటికి వెళ్ళి ఏం పని చేస్తున్నారా ఏంటి అని.
మేమేం అనుకోలేదే.
ఏం లేదు, మా SR Kalyanamandapamlo మేము పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం.
రజనీ, నీ ప్రాబ్లం ఏంటి? నిన్నేం పెళ్లి చేసుకుంటాను లేదుగా.
అయితే నాకేం పని, నేను వెళ్తా.
అన్నా నువ్వు ఉన్నా స్వామి కాసేపు. అమ్మ రజని కూర్చోవా ప్లీజ్, కూర్చో. మీరే కాదులే, ఇరవై వేల కుర్రాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు.
ఇరవై ఏళ్ళేంటి, ఇరవై నాలుగేళ్ళు కదా ఆయనకి.
నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని. దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి. ఆ తర్వాత మీరు ఆడ దండం పెట్టమంటే ఆడ దండం పెడతా. ఎవరికన్నా నవ్వు వస్తే నవ్వు ఆపుకోండి ప్లీజ్. మీలో ఇక్కడ నైంటీస్ మ్యారేజ్ ఎంతమంది గుర్తున్నాయి? అంటే చిన్నప్పుడు చూసింటారు కదా, మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్లి జరిగేటప్పుడు చూసింటారు కదా, ఎంతమంది గుర్తున్నాయి? నా దృష్టిలో పెళ్ళిళ్ళు అంటే అవి. ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు, అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి. నేను ఇంతకుముందు పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్ళికి వెళ్ళానా, బాగా కడుపు నిండా తిన్నానా, ఆడ అందమైన అమ్మాయిలు ఉన్నారా, సైట్ కొట్టుకుంటానా, వచ్చేసానా అన్నట్టుండేది. ఎప్పుడైతే మేం కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్ళిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళని చూస్తే ఒక్క పెళ్ళి ఒక్క పెళ్ళి అంటే ఒక్క పెళ్ళి మేము చిన్నప్పుడు చూసిన పెళ్ళిలా అనిపించలేదు. పెళ్ళిళ్ళన్నీ మారిపోయినాయి. ఒకరింటికి వెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్ళికి ఎందుకు పిలుస్తాం? మన కొడుకునో కూతుర్నో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి. కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇంటికి ఇచ్చేంత ఓపిక లేదు, వాట్సాప్లో అది ఇది పంపించేస్తాం. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు, ఇంకా ప్రేమ మర్యాదలు అంటావా ఇంకా దేవుడు ఎరుగు. నాకు ఇంకా గుర్తు, చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తాందంటే పొలిమేర వరకు అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అందరూ ఆ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి అబ్బబ్బబ్బా ఆ అమ్మాయి ముక్కు చూడు ఎలా ఉందా, ఆ అమ్మాయి చెవులు చూడు ఎలా ఉన్నాయి, ఆ అమ్మాయి కళ్ళు చూడు ఎలా ఉన్నాయి, కోలమొహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి ఆ అమ్మాయిని అందరూ తెగ పొగిడేసేవాళ్ళు. చూసేవాళ్ళందరికీ ఏదో హీరోయిన్కున్నంత ఇంట్రడక్షన్ ఉండేది ఆ అమ్మాయికి. ఇప్పుడు ఓ పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూసే ఓపిక ఎవరికి ఉంది? వచ్చామా, ఆ రైట్ సైడ్ ఎల్సీడీ ఉందా, లెఫ్ట్ సైడ్ ఎల్సీడీ ఉందా, వాళ్ళని చూసామా, వెళ్ళిపోయినామా, అంతే. పోనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే పది మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారు. వాళ్ళు అక్కడికి వెళ్ళేంత వీలు కూడా ఉండదు. అలా తయారైంది.